తెలంగాణలో ఈ మధ్య బిఆర్ఎస్ బీజేపీ మధ్యన ఒక రాద్ధాంతం నడుస్తుంది. అది విలీన పొత్తు. విలీనానికి సంబంధించి కవిత జైలుకి వెళ్ళే టైంలో విలీనం పార్టీని, బిఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి కేటీఆర్, కేసీఆర్ సంసిద్ధమైనట్టు బీజేపీ ముఖ్యమైన నాయకులను సంప్రదించినట్టు కూడా మనకి అంత ముందుకు వార్తలు వచ్చినాయి. అయితే ఆ వార్తలు ఎంతవరకు నిజం అనేది కవిత చెప్పే దాని ప్రకారం వాస్తవంలానే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు కేటీఆర్ మాట మార్చాడా, లేకుంటే మాట మాట్లాడి అది అబద్ధమని నిరూపించడానికి నానా ప్రయత్నాలు చేస్తుండా? అసలు ఈ విలీన పంచాయతీ నిజమా కాదా? ఎందుకు విలీనం అంటే కేటీఆర్, కేసీఆర్ మీద కేసులు ఎత్తివేస్తే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలుస్తామని అప్పట్లో అన్నమాట ఒక విధంగా నిజంగానే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ ఎత్తుగడలు ఎలా ఉంటాయంటే, గతంలో కూడా ఉద్యమం ఉద్యమం తర్వాతకి తెలంగాణ వచ్చిన తర్వాతకి తెలంగాణని తెలంగాణ పార్టీకి సంబంధించి టీఆర్ఎస్ని కాంగ్రెస్తో కలుపుతామని, అందులో విలీనం చేస్తామని కూడా మాట ఇచ్చినట్టుగా మనకు అప్పట్లో వచ్చినాయి. దాన్ని మళ్ళీ వాళ్ళే తొంగలో దొక్కి మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీతోటే పోటీలో దిగి అరవై సీట్లు గెలుచుకొని గవర్నమెంట్ ఫామ్ చేసి తెలంగాణలో మొట్టమొదటి మొట్టమొదటి గవర్నమెంట్ని తెలంగాణ టీఆర్ఎస్ పార్టీయే స్థాపించడం జరిగింది. అయితే గత రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్, ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాతకి ఈ ఈ టైంలో ఓడిపోయిన బీఆర్ఎస్ ఎలాగో కేసులు పడతాయి. ఇరవై నాలుగులో మాట, ఈ మాట ఇరవై నాలుగులో ఎలాగో కవిత కే కవిత అరెస్ట్ అయింది. దాన్ని మళ్ళీ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళందరి మీద కేసులు అవుతాయి అని ఒక విలీనం అనేది ఒకటి చర్చలోకి తీసుకొచ్చి దాని మీద నానా రకాలుగా చర్చ చర్చ చేయడం జరిగింది. ఆ చర్చకు సంబంధించి సీఎం రమేష్ అనే వ్యక్తిని కూడా, సీఎం రమేష్ ఎంపీని కూడా కలిసినట్టుగా, ఇంకా ముఖ్యమైన బీజేపీ నేతలు కూడా కలిసినట్టుగా వస్తున్నాయి, అయితే వార్తలు వచ్చినాయి. అయితే ఇప్పుడు సీఎం రమేష్ రీసెంట్గా ఒక అనౌన్స్మెంట్ చేసిండు, కేటీఆర్ నువ్వు ఈ మధ్యన గతంలో మీ చెల్లె అరెస్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ని టీఆర్ఎస్ బీఆర్ఎస్ని బీజేపీలో కలుస్తా కలిపేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా నన్ను సంప్రదించింది నిజం కాదా అని నీ గుండె మీద చేసుకొని చెప్పని కూడా ఆయన కరాఖండిగా మాట్లాడినట్టుగా మనకి తెలిసిందే. అయితే దాన్నే బండి సంజయ్ ఇంకా కొనసాగించి ఇది వాస్తవం అని కూడా, అది మమ్మల్ని సంప్రదించిన మాట వాస్తవమే కానీ మేమే ఒప్పుకోలేదని వాళ్ళంటే, సీఎం రమేష్ మీరు అబద్ధాలు ఆడడంలో దిట్ట, మీరు కాంగ్రెస్ని గతంలో మోసం చేసిరు, ఇప్పుడు మమ్మల్ని మోసం చేద్దామంటే మేము ఒప్పుకునేది లేదని వాళ్ళు కూడా తిరస్కరించినట్టుగా చెప్పిన మాట. అయితే వీళ్ళు నిజంగా కలిపే వ్యక్తులు అంటే ఆ వాస్తవం కలపరు. సరే, దాన్ని కవిత ఏ విధంగా వర్ణించుకుంది? నేనే వద్దనా, నేనే బయటకు వచ్చేసిన, నేను అరెస్ట్ అయినా కానీ నేను బీజేపీలో పార్టీని కలపడం నాకు ఇష్టం లేదని ఆమె కరాఖండిగా చెప్పినట్టుగా మనకి సమాచారం. అయితే ఇదంతా ఎందుకు నడుస్తుంది ఇప్పుడు చర్చ? వీళ్ళ మీదున్న కేసుల్ని డైవర్ట్ చేసుకోవడం కోసం చర్చ నడుస్తుందా, లేకుంటే వీళ్ళు బీజేపీ కాంగ్రెస్ ఒక విధంగా ఒక అండర్లైన్లో కనెక్షన్లో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి సర్కారు కొన్ని కాంట్రాక్టుల్ని టీడీపీకి సంబంధించిన ముఖ్యమైన, అంటే గతంలో టీడీపీ ఇప్పుడు బీజేపీ ఎంపీలకి కాంట్రాక్టులు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఒకటి చర్చ కొనసాగించాలి. ఎందుకంటే సీఎం రమేష్ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు ఆయన తెలంగాణలో ఉంటూ తెలంగాణ అంటే తెలంగాణకు సంబంధించిన పాలిటిక్స్ గురించి మాట్లాడడం, తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ సంబంధించి మాట్లాడడం వెనకాల అంతర్యం ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇప్పుడు అండర్ కరెంట్గా సీఎం రమేష్ అంటే అనే అతను రేవంత్ రెడ్డి తరపున కొన్ని కాంట్రాక్టులు తీసుకొని వేల వేల కోట్ల కాంట్రాక్టులు తీసుకొని పనులు కొనసాగించే ప్రస్తావన అయితే ముందుకు వెళ్తుంది. ఆ దాంట్లో భాగంగా బీజేపీ కాంగ్రెస్ సంబంధించి ఒకప్పుడు రేవంత్ రెడ్డి కూడా బి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి వాళ్ళకు ముఖ్యమైన నాయకులతోటి కొన్ని ఉంటాయి పరిచయాలు. సో ఇప్పుడు కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని అరెస్ట్ చేయడానికి ఈ పన్నాగమా ఉచ్చు బిగిస్తుర్రా? ఇదంతా రేవంత్ రెడ్డి చేస్తున్నంటే తెలంగాణ సమాజం నమ్మటం లేదు. రేవంత్ రెడ్డి వెనకాల ఎవరో ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఏంటి అంటే చంద్రబాబు అనే ఒక ఆప్షన్ ఇస్తే అందరూ సడన్గా టక్కున క్లిక్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎలాగంటే చంద్రబాబు అనగానే గురు శిష్యుల బంధం హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ఒకప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో చంద్రబాబును ఇరికించి నోట్ల ఓట్లకు నోటు కేసులో చంద్రబాబును ఇరికించడం, రేవంత్ రెడ్డి ఇరికేయడం టీఆర్ఎస్ ఘనకార్యం అది. సో అది జరిగింది అప్పట్లో. వాళ్ళు మళ్ళా అదే విధంగా వీళ్ళని ఇరికేయడం మొదలుపెట్టడం స్టార్ట్ జరిగింది. మళ్ళీ ఈ కొనసాగింపు నడుస్తుంది. అయితే ఈ ట్రాప్ అంతా చంద్రబాబు వెనకాల ఉండి ఉచ్చు బిగిస్తే ఆ ఉచ్చులో కేసీఆర్ అనే వ్యక్తి పడినట్టు, కేటీఆర్ అనే వ్యక్తి పడినట్టు, ఆ ఉచ్చులో నుంచి బయటికి రాలేక ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నట్టు మనకు కనిపిస్తుంది.
కేసీఆర్. అయితే కేటీఆర్ మాత్రం మేకపోతు గంభీర్యంగా అన్ని మాట్లాడుతున్నాడు, ఏడికి వస్తే అడిగి నరికి పడేస్తున్నాడు. అయితే కవిత ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఆమె రిలాక్స్గా తెలంగాణ జాగృతి పెట్టుకొని మెల్లమెల్లగా తెలంగాణలో ఉన్న సంఘాలని, కుల సంఘాలని, పార్టీలకు సంబంధించిన సంఘాలని, అన్ని సంఘాలని, యువతని, మహిళల్ని అందరినీ ఒక్కకాడికి తీసుకొచ్చే ప్రయత్నం కవిత చేస్తుంది. ఇదంతా అండర్లైన్లో టోటల్ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకురావడానికే ముఖ్య ఉద్దేశం లాగానే కనిపిస్తుంది. అయితే ఇది వర్కౌట్ అయిద్దా కాదా, అసలు విలీనం అనేది ఎందుకు నడిచింది అనేది ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. విలీనం పంచాయతీ గురించి గులాబీ పార్టీపై రోజు రోజుకు పెరుగుతున్న ఈ ప్రచారం గురించి ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు విలీనం నాడు కాంగ్రెస్లో మెర్జ్ అంటూ దూమరం అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా బీజేపీ అనే కామెంట్స్, బలం చేకూరుస్తున్న కీలక నేతల వ్యాఖ్యలు, ఇంత జరుగుతున్నా స్పందించని కేసీఆర్, ఇది అసలు కథ. అయితే ఆంధ్రలో కారు పార్టీ క్యాడర్ ఓకే, భవిష్యత్తులో ఏం జరుగుతుందనే టెన్షన్ ఇగో ఈ తెలంగాణ భవన్లోకి వచ్చే టిఆర్ఎస్ కార్య టిఆర్ఎస్ కాదు బీఆర్ఎస్ కార్యకర్తలకి ఒక వింత ఆందోళన కలిగిస్తుంది. తెలంగాణ భవను బీజేపీ భవన్ అవుతుందా? తెలంగాణ భవను ఆల్రెడీ బీఆర్ఎస్ భవన్ అయిపోయింది. మరి తెలంగాణ భవన్ని బీఆర్ఎస్ భవన్గా మార్చాలిగా, ఎందుకు ఇంకా తెలంగాణ భవన్ అనే పెట్టుకున్నాడు అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ భవన్ కదా అది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ భవన్ ఇంకా తెలంగాణ భవన్గా ఉంచి ఏం సాధిద్దాం అనేది ఒకసారి పూర్తిగా చూద్దాం. అసలు ఈ విలీనానికి సంబంధించి పంచాయతీ ఏంది, ఏం జరుగుతుంది అనేది ఒకసారి పూర్తిగా చూద్దాం, ఆ విశ్లేషించే ప్రయత్నం కూడా చేద్దాం. బీఆర్ఎస్ పార్టీని విలీనం మరకలు వెంటాడుతూ ఉన్నాయి. పార్టీ స్థాపించినప్పటి నుంచి మొదలైన ప్రచారాలు ఇరవై ఐదు ఏండ్లు పూర్తయినా వెంటాడుతూనే ఉన్నాయి. దశాబ్దం క్రితం కాంగ్రెస్ లో విలీనం అవుతుందని ప్రచారం జరగగా తాజాగా బీజేపీలో విలీనం అవుతుందని కొంతకాలం తీవ్రంగా ఈ చర్చ నడుస్తుంది. ఈ చర్చ చాలా హై స్థాయిలోకి వెళ్ళిపోతుంది. దీంతో పార్టీ నాయకులు క్యాడర్ ఒక వింత ఒక రకంగా ఆందోళనకు గురవుతారు. తమ భవిష్యత్తు ఏంటనే టెన్షన్ వారిలో వెంటాడుతుంది. అదే ఇది క్యాడర్లో ఒక మేర కొంత మేరకే ఉంది, పూర్తిగా ఏం లేదు. ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్లో వీళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వారిని సరి చేసుకుంటూ వస్తారు. కానీ ఒక రకంగా కింది స్థాయి లీడర్ల కంటే లేదు, కానీ కింది స్థాయి క్యాడర్కి మాత్రం ఈ డౌట్ ఉంటుంది. అయితే ఇరవై ఐదు ఏళ్ళ అనుభవం, పదేళ్ల అధికారంలో ఉన్న పార్టీ ఉనికి ప్రమాదంలో పడడంతో కార్యకర్తల్లో కొంత అలజడి మొదలైంది. పార్టీ పునాదులు సంస్థాగతంగా బలంగా లేకపోవడంతో దీంతో పాటు సరైన దారిలో నాయకత్వం వెళ్ళడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది వాస్తవం. సరైన దారిలో నాయకత్వం వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు అంటే ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు తీసుకునే సబ్జెక్టు అది ఉద్యమ కాలంలో నడిచింది. ఇప్పుడు వీళ్ళు తీసుకునే సబ్జెక్టు రెచ్చగొట్టే విధ, వీళ్ళకి ఎప్పుడు రెచ్చగొట్టడం ఆనవాయితీ, అలవాటు, వీళ్ళ సిద్ధాంతం, వీళ్ళ మొత్తం టోటల్ చూస్తుంటే వీళ్ళ గ్రంథమే అది, వీళ్ళ యూనివర్సిటీ అది. రెచ్చగొట్టడం కేటీఆర్ నేర్పిన విద్య, ఆ కేసీఆర్ నేర్పిన విద్య అది కేటీఆర్కి వచ్చింది, హరీష్ రావుకి వచ్చింది, కవితకు వచ్చింది, అందరికి వచ్చింది. అయితే ఈ విద్యలో ఆరితేరిన ఈ వ్యక్తులు ఇప్పుడు కరెక్ట్గా ఒక గలం, గట్టి గలం వినిపించాలంటే ఉద్యమం టైంలో గలాన్ని వినిపించగలిగారు, సక్సెస్ అయ్యారు, తెలంగాణను సాధించారు, పది సంవత్సరాలు ఏలేరు, మంత్రులు ముఖ్యమంత్రులు అన్ని అయ్యారు, సంపాదించారు, కుటుంబం మొత్తం సేఫ్. ఒక వంద తరాలు, ఒక వంద తరాలుగా కానీ కొన్ని తరాలు అట్లా కూర్చొని బతికే అంత డబ్బుని సంపాదించి పెట్టిండు కేసీఆర్. అయితే ఇప్పుడు వీళ్ళకి సరైన నాయకత్వం అనేది లేకుండా కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావడం వల్ల వీళ్ళకి ఒక విధంగా మైనస్. కానీ అంత వెనకాల ఉండి కేసీఆర్ నడిపిస్తుందని ఒకరి వాదన, కొంతమంది వాదన. లేదు అసలు కేసీఆర్కి కొన్ని చెప్తురు, కొన్ని చెప్పడం లేదు, వీళ్ళంతలో వీళ్ళే చేసుకుని పోతురు, అందుకే కవిత మాట్లాడే మాటలకి ఒక మెచ్యూరిటీ లెవెల్ లేకుండా పోయింది, ఆమెని దూరం పెట్టిరని కొంతమంది. ఇంకొంతమంది కేటీఆర్ మొత్తం పార్టీ పగ్గాలని చేతిలోకి తీసుకొని కొంతమేరకే వాళ్ళ నాన్న మాట వింటున్నాడు, మిగతా అంతా ఆయనకు తెలిసినంత తెలిసిన అహంకారంతో పార్టీ నడిపిస్తున్నాడని ఇంకో ఇంకా చాలా మంది వాదన. అయితే ఇంకా హరీష్ రావు అయితే ఎప్పుడు వీళ్ళ నుండి పార్టీ నా చేతికి వస్తుందని ఆయన చూస్తున్నట్టు మనకి కలుస్తుంది, తెలుస్తుంది. ఈ సమాచారం ఇలా ఉంటే అయితే సరైన సరైన గలం విప్పడానికి వీళ్ళకి ఈ మధ్యన ఆంధ్ర నాయకులు మన హైదరాబాద్లో పాగా వేసిరు, కబ్జాలు చేస్తారు, ఇంకోటి మన నీళ్లు నిధులు దోసుకెళ్తురు. ఆంధ్ర వాళ్ళు నీళ్లు దోసుకెళ్తే నార్త్ వాళ్ళు, నార్త్కు సంబంధించిన నాయకులు మన నిధులు దోసుకెళ్తురని వీళ్ళకు ఒక అంశం దొరికింది. ఆ అంశం మీద, అంటే అంశం దొరకడం కాదు, అది కూడా కొంతమేరకు నడుస్తున్నట్టుంది. దాని మీద వాళ్ళకు మాట్లాడే అంటే ఓ సబ్జెక్ట్ అయితే దొరికింది, దాని దాని మీదనే నడిపిస్తున్నారు మొత్తానికి. ఇప్పుడైతే రాజకీయాలు పునాది రాజకీయ మొత్తం హరీష్ రావే కానీ కేటీఆర్ కానీ టోటల్గా వాళ్ళు మాట్లాడే మాటలు ఆ సబ్జెక్ట్ మీదనే నడుస్తుంది. ఆ విధంగా రెచ్చగొడుతురు. రెచ్చగొడుతుందన్న దానికి వాస్తవం ఉందా అంటే ఇంతో కొంత వాస్తవం ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కాంట్రాక్టులు అన్నీ ఆంధ్ర వాళ్ళకే వెళ్ళడం ఏంటి, అయినా వాళ్ళు బీజేపీలో ఉన్నా కానీ బీజేపీకి వెళ్ళడం ఏంటి, ఓకే ఇది జరుగుతుంది. కొన్ని కాంట్రాక్టులు వీళ్ళకి, కొన్ని కాంట్రాక్టులు నార్త్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకి ఇలా వెళ్తున్నాయి. కాబట్టి మన తెలంగాణ జాగీర్ కాబట్టి మనం ఎందుకు ఈ అంశం మీదనే మాట్లాడదు, మన నిధులు నిధులు దోసుకెళ్తుంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలనే ఒక పాయింట్ ఆఫ్ సబ్జెక్ట్లో కేటీఆర్ హరీష్ రావు నరుక్కుంటూ వెళ్తున్నారు. కానీ ఇది వర్కౌట్ అయిద్దా, అధికారం తీసుకొచ్చేంత వర్కౌట్ అయిద్దా అంటే ఒక విధంగా క్వశ్చన్ మార్కే ఉంది. ఎందుకంటే ఉద్యమం టైంలో కాబట్టి ఉద్యమకారులు వీధుల్లోకి వచ్చి రోడ్ల మీదకి వచ్చి మామూలుగా చేయలేరు రచ్చ. సో ఇప్పుడు వీళ్ళు చేసేది అప్పుడేమో తెలంగాణ సాధించడం కోసం కాబట్టి పిల్ల పీ అందరూ పిల్ల కానించి ముసలి పిల్లల కానించి ముసలోళ్ళ కాడికి అందరూ చిన్న పిల్లల కానించి పెద్దోళ్ళ వరకు అందరూ రోడ్లెక్కి ధర్నాలు చేసి ఉద్యమ ఉద్యమంలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క చేయి కలిపి సపోర్ట్ చేసారు అప్పట్లో. ఇప్పుడు వీళ్ళ అధికారం కోసం వీళ్ళ పార్టీ మనుగడ కోసము జనాలు రావాలంటే వచ్చేటట్లేరు. వీళ్ళు రెచ్చగొట్టే విధానం కూడా కరెక్ట్ లేదు. సో కేసీఆర్ అసలు ఫామ్ హౌస్కే పరిమితం అవుతుండు. ఇంతో అంత ముసలోడన్నా బయటికి వెళ్తే ముసలోడు మాట మీద వెళ్దామంటే అట్లా కూడా వెళ్తలేరు. వీళ్ళు వెళ్తే ఎట్లా అని కూడా ఆలోచనలో ఉన్నారు. సో మొత్తానికి చూసుకుంటే మాత్రం వీళ్ళ రాజకీయ రచ్చ ఇక ఒక సబ్జెక్టు సబ్జెక్ట్ మీద అంటే ఈ మధ్యన ఈ రెండు మూడు అంశాలు ఆంధ్ర వాళ్ళ మీద మాట్లాడితేనే వీళ్ళకి ఓట్లు అన్నట్టుగా తయారైంది టీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించి. సో ఇంకా దీన్ని పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇంత జరుగుతున్న పార్టీ అధినేత కేసీఆర్ కేసీఆర్ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం ఇది చర్చనీయాంశ చర్చనీయాంశమైన విషయం. అయితే ఈ అనుమానాలు చాలా వరకు అందరికీ ఒక రకంగా బాధిస్తున్నా ఎందుకు బయటికి వెళ్తలేడు, ఇంత వ్యతిరేకత వస్తున్నా, ఇంత ఇన్ని ఆరోపణలు రేవంత్ రెడ్డి మీద వస్తున్నా, కాంగ్రెస్ పార్టీ మీద వస్తున్నా కనీసం కేసీఆర్ నోరు మెదపడం లేదు, బయటికి రావడం లేదంటే ఈయన ఎవరి ఉచ్చులో ఉన్నాడు, లేకుంటే మందు కొట్టి హాయిగా పడుకుంటున్నాడా ఫామ్ హౌస్లో, ఇంకా ఇంకా ఎన్నాళ్ళు వంతాడు ఇట్లా అనేది క్వశ్చన్ మార్కే హండ్రెడ్ పర్సెంట్. అయితే కాక దేనికో భయపడుతున్నాడా, లేకుంటే ఎలక్షన్ల ముందే బయటకు వచ్చి దరివేస్తే ఓట్లు జా ఓట్లు పడతాయి అంటే చెట్టు పరంగానే ఇక కాయలు పడ్డట్టు ఓట్లు పడతాయి అని అనుకుంటే అది నమ్మాల్సిన విషయం కాదు. అట్లా పడతాయి అన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఫామ్ హౌస్లో పడుకొని ఎవరిని పట్టించుకోకుండా ఉంటే నీకు ఎందుకు ఇవ్వాలరా ఓటని నిలదీసే హక్కు జనాలకు ఉంటుంది. నిలదీసే నిలదీయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. సో అది ఎట్లా మర్చిపోతారో అర్థం కావట్లే. ఓకే, ఇక వీళ్ళు బయటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు అంటే ఏం లేదు, ప్రెస్ మీట్లు పెట్టుకుంటడం, ఎన్నో కాడ వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టుకోవడం, ఇక జోరుగా ఇక వచ్చిన మాటలన్నీ కొట్టిపడే స్క్రిప్ట్ ఇస్తారు కదా పిఆర్ఓలు, ఆ స్క్రిప్ట్ పడేసి నరకడమే కేటీఆర్ హరీష్ రావు కవిత చేసే పనులు. సో ప్రజా సమస్యల మీద ఒక డిస్టిక్ వెళ్దాం, ఆ డిస్టిక్ లేకుంటే ఒక మా నియోజకవర్గాలకు వెళ్దాం, ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద, ఆ ప్రజల సమస్యల మీద పోరాడదాం, కొన్ని సమస్యల్ని పరిష్కరించే దిశగా కావాల్సిన ఆ నియోజకవర్గానికో ఆ మండ ఆ జిల్లాకో కొన్ని సమస్యల పరిష్కార దిశగా ప్రయాణిద్దామనే ఆలోచన లేకుండా ఎంతసేపు మా మీద కేసులు రాబోతున్నాయి, మమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారని దంచుకొట్టే మాటలు, రెచ్చగొట్టే మాటలు, ఇంకా అహంకుర అహంకారిత మాటలు మాట్లాడితే ఇది తెలంగాణ ఉద్యమం కాదు. ఇప్పుడు అప్పుడు అయితే నడిచింది, ఇప్పుడు నడవాలంటే కష్టం. అది గుర్తుంచుకోవాలి బీఆర్ఎస్ సంబంధించి. అది గుర్తుంచుకున్నప్పుడే వాళ్ళ మనుగడ అనేది ముందుకెళ్తుంది. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ ఇప్పుడు నీ అధికారం కోసం, నీ పదవుల కోసం వస్తాయి అనుకుంటే మీ రావు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఉద్యమకారులనే కానీ తెలంగాణ ఏమంటారు జెన్యూను జెన్యూన్ తెలంగాణ వాదుల్ని, తెలంగాణ ఉద్యమకారుల్ని మర్చిన కుటుంబం మీది, మర్చిన పార్టీ మీది, మర్చిన నాయకులు మీరు. సో మీకు మళ్ళీ అంత విలువ రావాలంటే చాలా కష్టం. ఆ టైంలో మీకు ఇచ్చిన విలువ మీరు పోగొట్టుకున్నారు. సో అది మళ్ళీ తిరిగి రావాలంటే రాదు. ఒకవేళ కాంగ్రెస్ తనంతట తాను బొంద తీసుకుంటే తప్ప మీకు అధికారం వచ్చే ఛాన్స్ కూడా లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఇక ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే ధైర్యంతో కొన్ని పనుల్ని ఆంధ్ర వాళ్ళకి ఇచ్చి ఆ ఛాన్స్ కూడా మీకు ఇస్తుంది, కొంచెం మాట్లాడుకోవచ్చు ఆ ఫెసిలిటీ. లేకుంటే నువ్వు ఆయన తిట్టుకోవడం, లుచ్చా లచ్చా లపంగా అని ఆడి నిన్ను ఆయన నిన్ను తిట్టడం, అరే ఒళ్ళు పోతాడా తాగుపోతాడా అమ్మాయిల సొక్కోడా అని రేవంత్ రెడ్డి తిట్టడం, ఫోన్ ట్యాప్ గురించి ఇదే రచ్చ నడుస్తుంది తప్ప ప్రజా సమస్యలు డైవర్ట్ అవుతున్నాయి అనేది వాస్తవం. సో ఇంకా తమకు పార్టీ ముఖ్యం కాదని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు సిద్ధమని పలుసార్లు కేసీఆర్ కామెంట్ చేశారు. సో పార్టీ ముఖ్యం కాదంటున్నా అయ్యా. ఇక దీంతో తెలంగాణ ఏర్పాటైన తర్వాత కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని అంతా భావించారు. ఇదే విషయాన్ని ఇరు పార్టీలోని ముఖ్య నేతలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. విలీనం ఇష్యూను కాంగ్రెస్ నేతలు సరిగ్గా డీల్ చేయకపోవడం, కేసీఆర్కు సరైన హామీ ఇవ్వకపోవడంతో ఆ డీల్ క్యాన్సిల్ అయిందని టాక్. అనంతరం బీఆర్ఎస్ అధికారంలోకి రావడంతో విలీనం ప్రతిపాదనను పక్కకు పోయాయి. ఇరు పార్టీల ప్రచారం జరిగింది. అయితే బీజేపీలో బీజేపీలో అంటూ కవిత కల్వకుంట్ల కవిత ఎంపీ రమేష్ కామెంట్స్ రెండు వేల ఇరవై మూడులో బీఆర్ అధికారం కోల్పోవడంతో పార్టీని బీజేపీలో విలీనం చేయబోతున్నారన్న ప్రచారం మొదలైంది. దానికి కవిత ఒప్పుకోలేదు కాక ఒప్పుకోలేదు. సో తర్వాత తన ఇంట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కవిత విలీనం విషయంపై బాంబు పేల్చారు. తాను జైల్లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రతిపాదనలు వచ్చాయని, కానీ తాను వ్యతిరేకించానని చెప్పుకొచ్చారు. తాను ఎన్ని రోజులైనా జైల్లో ఉండడానికి సిద్ధం, కానీ పార్టీని మాత్రం బీజేపీలో చేర్చానని ఆమె కరాఖండిగా చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. అందుకేనేమో ఇప్పుడు పార్టీకి దూరంగా ఉంటే తెలంగాణ జాగృతి అని పెట్టుకొని మరీ వేరే కండు వేసుకొని మా కవితక్క ప్రచారాలు చేస్తుంది, అందరి సంఘాలని దగ్గర ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళు కూడా దొరికిన వరకు తిని పక్క జరిగే రకమే కానీ ఉంటారంటే ఓట్లు వేస్తారంటే అది నమ్మకం తక్కువ. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఈ సంఘాలు వద్దు, ఏ సంఘాలు ఉండొద్దని కొట్టిపడేసిందే మీ అయ్యా. ఇప్పుడు అదే సంఘాలు మీకు అవసరం అవసరంగా మీకు అవసరం ఉన్నప్పుడు ఒక విధంగా, అవసరం లేనప్పుడు ఒక విధంగా మాట్లాడితే ఆ సంఘాల నాయకులు కూడా ఒప్పుకోరు. ఆ సంఘాల్లో ఉన్న సభ్యులు కూడా అవసరం కొరకు వచ్చిపోతారు వాళ్ళు కూడా, అంతేగాని ఓట్లు వేస్తారనే గ్యారంటీ అయితే లేదు. ఇక ఆమె అలా మాట్లాడారని కొందరు వారిని వాటిని లైట్ తీసుకున్నారు. కానీ తాజాగా బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు కవిత కామెంట్స్కు బలం చేకూర్చాయి. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడానికి తాము సిద్ధమని కేసీఆర్ తన ఇంటికి వచ్చి మాట్లాడారని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చెప్పిండు. రెండు రోజుల క్రితం మీడియా సమావేశంలో ప్రకటించడంతో అంశం సీరియస్గా మారింది. రాజకీయ వర్గాలతో పాటు బీఆర్ఎస్ నాయకులు తీవ్ర స్థాయిలో చర్చ నడిచింది. అయితే మాట్లాడినట్టు కానీ ఒక ఆధారం అనేది చూపిస్తున్నా అంటే అది లేదు. బిఆర్ ఆ సీఎం రమేష్ ఒక ఆధారం, ఒక సీసీ ఫుటేజా లేకుంటే మాట్లాడినట్టు ఒక ఫోన్ ట్యాపింగ్ ఏదో ఒకటి చూపిస్తే, ఫోన్కు సంబంధించిన వాయిస్ చూపిస్తే అది నమ్మడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు అండర్లైన్లో సీఎం రమేష్ రేవంత్ రెడ్డి కనెక్షన్ ఉంది కాబట్టి, నడుస్తుంది కాబట్టి వీళ్ళతో వాళ్ళు మాట్లాడిపిస్తురా అనేది కూడా కాంట్రాక్ట్లో వీళ్ళు భాగస్వాములు కాబట్టి అట్లా వెళ్ళిపోతుంది కాబట్టి అలా మాట్లాడిపిస్తున్నారు. రెచ్చగొట్టి ఈ వ్యూహంలోకి వాళ్ళని ఉచ్చు రప్పించి ఉచ్చు బిగించి నెక్స్ట్ వాళ్ళని అరెస్ట్కి సిద్ధం చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒక విధాల డౌట్గానే కనిపిస్తుంది. అన్ని దారులు మూసేసి తర్వాతకి వాళ్ళని ఏం చేయాలన్నా అనే ఆలోచనలో ఒక పన్నాగం అన్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఈ ఎలక్షన్ల ముందు అవుతుందా, ఎలక్షన్ల తర్వాత అయిద్దా? మరి ఎన్ని రోజులు దంచిన రేవంత్ రెడ్డి మాటలు అరెస్ట్ చేస్తామని మళ్ళా రీసెంట్గా మాట్లాడిన మాట, విలన్లు చివరిలో అరెస్ట్ అవుతారన్న మాట అవి నిజం చేస్తాడా, అనుకున్న మాటను నిజం చేస్తాడా లేదా అనేది చూడాల్సిన విషయం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి ఇంకా మాట్లాడుకుంటే క్యాడర్లో సరగలుగుతున్న ఆత్మవిశ్వాసం దశ దశాబ్దం క్రితం కాంగ్రెస్ తాజాగా బీజేపీలో విలీనం అంటూ బీఆర్ఎస్ చేసిన ప్రచారం జరగడం కేడర్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా ఉంది. అది అందరికీ అర్థమవుతూనే ఉంది. ఇక దీనికి సంబంధించి బీజేపీకి సైతం నష్టం. ఇది ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీలో బీజేపీలో కలిస్తే బీఆర్ఎస్కు ఎందుకు నష్టమో చూద్దాం. బీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ జరుగుతున్న ప్రచారం వల్ల కమలం పార్టీకి సైతం నష్టం జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. భవిష్యత్తులో ఇదే విషయాన్ని కాంగ్రెస్ ప్రచారం చేయడంతో గులాబీ పార్టీతో పాటు బీజేపీకి సైతం డ్యామేజ్ తగ్గిందని తప్పదని అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు ముప్పై నుంచి నలభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్లు ఉన్నారని, విలీనం ప్రకా ప్రచారం వల్ల వారు భవిష్యత్తులో బీఆర్ఎస్ను విశ్వసించరని, దీనివల్ల ప్రత్యామ్నాయ కాంగ్రెస్ వైపుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థలు జిహెచ్ఎంసీ ఎలక్షన్తో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన తీవ్ర ప్రభావం పడుతుందని రాజకీయ విశ్లేషకులు దీని గురించి చెప్తున్న మాట ఒక విధాల వాస్తవమే. అంటే అన్ని అన్ని ముస్లిం నియోజకవర్గాల్లో ఓ పెద్ద మార్పులు వస్తాయంటే కాదు, కానీ కొంత మేరకు చీల్చే ప్రయత్నం జరుగుతుంది, చీలిపోయే ప్రయత్నం ఉంది. కొంత క్యాడర్ కూడా పక్కకి వెళ్ళి వేరే పార్టీలో చేరే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ మీద హోప్ తగ్గుతుంది కాబట్టి. వీళ్ళ మాటలు ఓన్లీ తూటల్లాగా పేలుతున్నాయి, తిట్లు తిట్టుకోవడానికే సరిపోతుంది. కానీ ఆ క్యాడర్ను పట్టించుకునే రకం కాదు. ఆ క్యాడర్లు క్యాడర్ని వెనకాలన్న ప్రజల్ని సమస్యల మీద పరిష్కార పరిష్కార దిశగా తాము ముందుండి సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్తామన్న ఆలోచన కూడా వీళ్ళకి కనిపించట్లేదు. దంచుకొట్టే మీటింగ్లు తప్ప, మైక్ పట్టుకొని అరిచే ప్రసంగాలు తప్ప, పార్టీ కార్యకర్తల్ని గుంపులుగా పెట్టుకొని ఒక్క చోట అలా పార్టీ ఆఫీసులలో లేకుంటే వేరే చోటనో నిలబడి మాట్లాడి దంచుకొట్టి మొత్తం మీడియాని తన వైపుకు మలుచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ప్రజా సమస్యలను డైవర్ట్ చేసి హాయిగా వీళ్ళు వీళ్ళ వైపు మీడియాని తిప్పుకునే ప్రయత్నం చేస్తారు. కానీ సోషల్ మీడియాలో అది వాళ్ళు మీడియాని తిప్పుకునే ప్రయత్నం చేసినా కానీ సోషల్ మీడియా మాత్రం ఊరుకోదు. ఎందుకంటే ఫీల్డ్లో ప్రజా సమస్యలే ముఖ్యంగా చాలామంది గొంతెత్తి తమ గళాన్ని విప్పే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఆ దిశగా అందరూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. సో ఇక టోటల్ చూసుకుంటే ఈ విధంగా బీజేపీ కూడా కొంతమేరకు నష్టమే ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ప్రత్యర్థి పార్టీ నేతలు కామెంట్స్ చేయడం వల్ల సైతం బీఆర్ఎస్ ప్రజల్లోనూ పలచబడుతుందని పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత సీరియస్ విషయంపై కేసీఆర్ స్పందించుకుంటే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ బీజేపీ ఒక్క ఒక్కటేనని ప్రచారం జరగడం వల్ల పార్టీకి ఒక్క సీటు రా దక్కలేదని, విలీన విషయాన్ని కేటీఆర్ బలంగా తిప్పికొట్టలేకపోతున్నారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇది కూడా వాస్తవమే కదా. గతంలో ఎంపీ ఎలక్షన్ టైంలో కేటీఆర్ మాట్లాడిన మాటలు కానీ అండర్ అండర్లైన్లో ఈ రెండో ఒకటే అయినప్పుడు వీళ్ళకి ఎందుకు ఓటేయాలి, బీజేపీకి ఓటేయాలని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఓటేయడం వల్ల ఎంపీ సీట్లు కూడా వాళ్ళకి వెళ్ళిపోయినాయి. సో మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, మమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఉండా అంటే మీకు సపోర్ట్ చేస్తామని అండర్లై చీకటి రహస్య ఒప్పందాలు జరుగుతాయి పార్టీలు అన్నప్పుడు. ఆ ఒప్పందంలో భాగంగా ఈసారి బీఆర్ఎస్కి వచ్చే ఎంపీ సీట్లన్నీ బీజేపీకి మళ్ళీనాయి అనేది వాస్తవంలానే కనిపిస్తుంది తెలంగాణ సమాజానికి కూడా. సో ఇవన్నీ జరిగిన కేసీఆర్ ఒక్క మాట మాట్లాడుకుంటూ ఉంటుండంటే ఆయన అసలు అసలు ఏమనుకుంటుండు, ఏం చేయబోతున్నాడు, ఏం ప్లానింగ్స్ ఏంటి అసలు? ఈ కేటీఆర్, హరీష్ రావు, కవిత, కేసీఆర్ పనిన వ్యూహంలోనే భాగమై వీళ్ళు ప్లానింగ్ చేసి మాట్లాడుతున్నారా, లేకుంటే ఆయనకు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారా? అసలు కేసీఆర్ ఎందుకు మౌనం వహిస్తున్నాడు, ఎందుకు ఉంటుండు? మాట్లాడితే ఎక్కడైనా ఉచ్చు బిగించి ఖతం చేసే అవకాశం ఉందా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే అది ఎంతవరకు ఏంటి అనేది కూడా మనకి ఇంకా తెలియడం రావట్లేదు. ఇంకా రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని ప్రకారం అయితే విలన్లు చివరిలో అరెస్ట్ అవుతారుగా అవుతారన్న మాటకి మరి ఆ చివర ఎప్పుడు కేసీఆర్ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ ముందా, లేకుంటే ఈ ఎలక్షన్ ముందా, ఈ ఎలక్షన్ తర్వాతకా అనేది ఒకసారి చర్చించుకుంటే అది క్లారిటీ రావట్లేదు ఎప్పుడు ఏంటి అనేది. అయితే ఈ ఐదు పది పదిహేను రోజులలో ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కానీ కాళేశ్వరం సంబంధించి కానీ ఒక అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందని విశ్లేషకులు చెప్పడం మనకు కూడా అదే అనిపిస్తుంది. సో టోటల్గా ఇది దీనికి సంబంధించి విలీన పంచాయతీ విలీన పంచాయతీ ఈ పంచాయతీలో మరి కేసీఆర్ ఎందుకు మాట్లాడతలేడు అనేది పెద్ద చర్చ, ఎందుకు వెళ్తలేడు అనేది పెద్ద చర్చ. ఈ విలీన పంచాయతీ ఎప్పుడు ముగింపు పలుకుతుందో చూడాలి. ఇవి దీనికి సంబంధించి గ్రామ పంచ ఈ గ్రామ ఈ గ్రామ పంచాయతీ పంచాయతీ ఎలక్షన్లు, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లకు ముందు ఇదొక చర్చ. ప్రజా సమస్యలను డైవర్ట్ చేస్తూ వాళ్ళ కేసులపై ఉన్న ఆలోచన విధానం, ప్రజల్లో ఉన్న ఆలోచన విధానాన్ని డైవర్ట్ చేస్తూ పార్టీల పరంగా ఒకరికొకరు విమర్శించుకుంటూ విలీన పంచాయతీని ముందుకు తెచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు ముందుకు